భవ్య TV అంటే ఏమనుకుంటున్నావు?
కేబుల్ వస్తుంది.
Anchor party, anchor party, not voice over.
మన ట్రాక్టర్ మనం పట్టొద్దా? అంతేనే కదా? అబ్బా, ఎన్ని రోజులైనా అడవిలో రాక లగ్గాలు మూసుకోవడానికి. లక్ష్మి వచ్చింది, లక్ష్మి వచ్చిందమ్మా. అందరు మంచిగా ఉన్నారమ్మా. మరి 15 ఫీట్ల రోడ్లు పెడితే ఎట్లా?
సార్ ఇక్కడ
ఏం కాదు, వడ్లు దొక్కితే ఏం కాదు. ఒక పసుపు దొక్కద్దు కానీ ఇద్దరు
ఓకే సార్.
వడ్లు దున్తారే కాళ్ళతోటి, చిన్నప్పుడు దున్నారు.
వెనక కొంచెం కొంచెం
అమ్మ ఓ అమ్మ అటు.
అటు సైడ్
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
చాలా భయ్, మంచిగా మొక్కుని అభివృద్ధి ఆగద్దని అంతే. దా, పెట్టు ఒక దా, మా ఆర్పి ఎవరమ్మా? దా బిడ్డ, నువ్వు కొట్టి మంచిగా ఉన్నావా బాబు?
ఆపరేషన్ చేసిరట మొన్న.
మొన్న వచ్చాడు నాకు తెలియదా, చిన్నప్పటికి లేదు. మొన్న ఆపరేషన్ చేసాడు.
లింగారెడ్డి.
నాకు ఆపరేషన్ చేస్తే నాకు 22,000 వస్తాయి, అటు కూడా పెట్టాడు. అవును, మంచిగున్నావా? వీళ్ళంతా నా ఫ్యాన్లే, ముసలోళ్ళు, మా అభిమానులు.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
కరెక్ట్.
40 40 కదా బస్సు.
శేఖర్ కొద్దిగా తలకాయ
అందాకే
అందాలనే చూడండి, అందాలగా.
ఇంకా ఆరాలే కొద్దిగా. 15 వచ్చింది.
ఇది భజన చేస్తుంది సంచి.
గతంలో సొసైటీ జగిత్యాల సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ కొనుగోలు చేస్తుండే వాళ్ళు పీక్ స్టేజ్లో హ్యాండ్ ఇవ్వడం వలన ఇక మాకు ఎటు వెళ్ళాలనో తోచని పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారికి మా సమస్యను విన్నవించినాం. వెను వెంటనే స్పందించి ఇమీడియట్లీ సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి వారికి లెటర్లు కూడా పంపించడం జరిగింది. వెను వెంటనే ఈ సెంటర్ను కూడా స్టార్ట్ చేసి మన కొనుగోలు అప్పటి నుంచి స్టార్ట్ చేసుకున్నాం.
ఇది మెప్మా ఆధ్వర్యంలో ఐదోసారి కొనుగోలు చేస్తున్నాం. దాదాపు రాష్ట్రంలోనే చాలా అసలు అరుదు. ఇక 50 సంవత్సరాల దూరదృష్టితోని మనకు వాటర్ ట్యాంకును ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల మనకి ఇక వాటర్ సమస్య అనేది దాదాపు ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ట్యాంకుల మీద లోడు పడి మనకి ఇబ్బంది అవుతుంది నీళ్ళతోని. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దానికోసం హైదరాబాద్ లెవెల్లో చాలాసార్లు తిరిగి ఆ లెటర్లు ఇచ్చి సీఎం లెవెల్లో కష్టపడి దానికోసం పర్మిషన్ తీసుకురావాల్సి వచ్చింది. అంటే అంత అది సాధారణంగా పర్మిషన్ వచ్చేది కాదు. సార్ ఆ లెవెల్లో కష్టపడ్డారు కాబట్టి అది వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. అది కూడా చాలా మనకు మన ఊరికైతే మెయిన్గా మన ఊరికైతే ఇంకా చాలా నీళ్ళ ప్రాబ్లం లేకుండా అయితే ఒక 40-50 ఏళ్ళ దాకా అయితే ప్రాబ్లం ఉండదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మనకు అన్ని అభివృద్ధికి సంబంధించిన ఎప్పుడు సహకరిస్తూనే ఉన్నారు. మనం కూడా సార్కు సహకరిస్తూనే ఉన్నాం. సార్ వెన్నంటి కూడా మనం ఉన్నాం, మనకు కూడా సార్ వెన్నంటి ఉన్నారు. ఇట్లనే మనం కూడా సార్ వెన్నంటి ఉండి ఇంకా ముందు ముందు ఇంకా మరి అభివృద్ధి పనులు చేసుకోవాలని మనం కోరుకుంటున్నాం. Thank you, thank you.
ఈరోజు జగిత్యాల పట్టణంలో రైతుల కోరిక మేరకు అప్పుడున్న సమస్యలు వరిధాన్యం కొనుగోలు కేంద్రం పైన ఉంటే సోదరుడు మల్లికార్జున్ మీద రైతులు వచ్చి మరి ఇక్కడ వడ్లు కొనుగోలు అయితలేవు, మనం ఎట్లా చేద్దాం సార్ అని చెప్పి ఆలోచన చేసి, మరి మన తమ్ముళ్ళు మున్సిపాలిటీ ఉన్నారు కాబట్టి మన మున్సిపల్ మహిళా సంఘం ఆధ్వర్యంలో కొనిపిద్దాం, అదేదో 10-20 రూపాయల కమిషన్ మన సోదరి మనలకు వస్తాయంటే ఇవాళ ఈవో మెప్మా శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు, దాదాపు 2 లక్షల వరకు ఆ సంఘం మొత్తం మీద కమిషన్ కూడా వచ్చిందని చెప్పినందుకు చాలా సంతోషం. మరి ఈ రకంగా మహిళలను మనం బలోపేతం చేయాలి, వాళ్ళను కూడా బయటకు వచ్చి ఒక వ్యాపారం అంటే ఏంటో తెలవాలి. ఈ 2 లక్షలలో ఏదో బాగా మిగిలాయి, పేద సంఘాలంటే ఎన్నో ఖర్చులు ఉంటాయి, కానీ ఒక వ్యవహారం ఎట్లా చేయాలనేది తెలుస్తుంది, ఒక అధికారులతో ఎట్లా మాట్లాడాలో తెలుస్తుంది మన మహిళలకు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మొదటి అడుగుగా ఇవన్నీ ముందర తీసుకెళ్తా ఉన్నాం. గతంలో కొన్ని ఏళ్ళకి పట్టణాల గ్రామాలలో అవుతుంది, ఇవాళ మనం పట్టణంలో కూడా మొదలుపెట్టాం. ఇంతకుముందు లింగంపేటలో అన్నారు, లింగంపేట శ్రీనివాసరెడ్డి కూడా నా ఇంటనే ఉన్నారు, వాళ్ళ నాన్నగారు మాజీ సర్పంచ్, ఆ గ్రామంలో ప్రతి విషయం తనకు అవగాహన ఉంది, రైతు. సో అక్కడ కూడా మనం చేసుకోవచ్చు, మీరు అన్నట్టు అటు శివాருக்கு కూడా చేసుకోవచ్చు, మనం గాంధీనగర్ దిక్కు కూడా ఒకటి చేసుకోవచ్చు. కాబట్టి గోవిందపల్లి అన్నారు, ప్లేస్ చూపెడితే తప్పకుండా నేను పర్మిషన్ ఇప్పిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వరిధాన్యం కొనుగోలు విషయంలో కొన్ని మాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మద్దతు ధర 2368 ఎంత?
2380, 2380 అని చెప్పి కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంటున్నది. 2380 అనేది మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన రైతు బిడ్డ, వ్యవసాయ శాఖ మంత్రి పెద్ద రైతు తుమ్మల నాగేశ్వరరావు గారు మనం కొంటున్నాం. కానీ ఇవి మనం బయట అమ్ముదామంటే దొడ్డు బియ్యం వాళ్ళు కొనటం లేరు. ఇది కేంద్రం ఫుడ్ కార్పొరేషన్ ద్వారా తీసుకొని మళ్ళీ రేషన్ బియ్యంకి ఇచ్చేది. మళ్ళీ మరి మన ముఖ్యమంత్రి గారేమో సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. అంటే ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఇది ఆలోచించాలి. రేషన్ బియ్యం వరకు ఇది తీసుకొని మిగతాది ఎఫ్సిఐ రిజెక్ట్ చేసిన ఇవన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్న. ఫంక్షన్లు రాగానే ప్లాస్టిక్ గ్లాసులు కొనకరాకుని, స్టీల్ గ్లాసులు ఏంటన్నా కిరాయికి తెచ్చుకొని కడుక్కొని వెనకటికెళ్ళి ఎట్లా వాడుకున్నాం అట్లా వాడుకుంటే సంతోషం. మరి లేకపోతే భూమికి బరువు అవుతాం, వాటానికి ఇవన్నీ మనకే చుట్టుకొస్తాయి. పాపం అంతా అదంతా మళ్ళీ మనకే చుట్టుకొస్తుంది, ఏడిపోతుంది, మనకే చుట్టుకొస్తుంది. కాబట్టి దయచేసి తప్పకుండా ఈ ప్లాస్టిక్ వినియోగం తగ్గించుకోండి. అదేవిధంగా రోడ్లు పెద్దగా పెట్టుకోండి. ఈ పెద్దగా పెట్టిన రోడ్లు వేసే బాధ్యత నాది. ఇక రోడ్లు ఎత్తున్నారు మా వాళ్ళు, వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, వీళ్ళు ఎత్తున్నారు. అంతకుముందేమో నా కొన్ని చెట్లు పెట్టించిన, మన ఒక రోడ్డు ఎత్తున్నారు నాకు దగ్గరనే, మోరికి మోరికి వేసేస్తున్నారు. మరి ఆ చెట్లు ఏడ పెడతారో నాకు అర్థమవుతలేదు. మా ఏఈ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, డిఈ గారిని అడుగుతా ఉన్నా. అడుగుతారండి, మీరు చెట్ల కోసం ఒక 3 ఫీట్ల నిడిచిపెట్టారా? 18 ఫీట్ల రోడ్డు ఉంటే 18 ఫీట్లు ఎత్తే ఎట్లా? ఖచ్చితంగా వేసి మట్టి పోయండి, అవసరం పడితే దాని మట్టి మీదకి పోతారు, చెట్లు పెట్టుకోవాలి. అది కరెక్ట్ కాదు, విన్నారా? నేను మొన్న ఒకటి అబ్జెక్షన్ చేస్తా అనుకున్నా, కానీ ఒక నాయకుడిగా మేము వచ్చి ఆడ మాట్లాడలేం. మీరు అధికారులకు కూడా మీకు ఉండాలి. గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు మీరు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. రోడ్లు వేసినప్పుడు చెట్లు పెట్టడానికి మన ఇంటి ముందర చెట్లు ఉంటే మనకే గాలి వస్తుంది, మంచిది. మనం విడిసే గలీజ్ గాలి చెట్లు పీల్చుకుంటాయి. చెట్లు ఇచ్చే గాలితోటే మనం బతుకుతాం, వేరే గాలితో మనం బతకం. మన మోర్లకెళ్ళి వెళ్ళే గాలి, మన బండ్లకెళ్ళి వెళ్ళే గాలి, ఇంకా రకరకాల మన పాయకాలకి వెళ్ళి వచ్చే వాసన, అవన్నీ మనం చంపేటి అదంతా చెట్లు పీల్చుకుంటాయి. చెట్లు మనం బతికేటి ఇస్తాయి. మన మోర్లు పాయకాన్లల్లా బండ్లకి వెళ్ళేది గలీజ్ గాలి అంతా చెట్లు మనం పీల్చుకుంటాయి. అవి మనం పీల్చుకునే గాలి ఇస్తాయి. చెట్టు అనేది నీడకే కాదు, మనం పీల్చుకునే గాలి ఇస్తాయి. కాబట్టి ప్రతి దగ్గర చెట్లు వచ్చే విధంగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా పైప్ లైన్ కూడా వేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కువ పైసలు వచ్చిన పట్టణం ఏదంటే జగిత్యాల. ఎక్కువ పట్టణం వచ్చి జగిత్యాల. మీరు నన్ను గెలిపించారు, ఒకరితో పట్టు మాట పడ్డా పర్వాలేదని చెప్పి ముఖ్యమంత్రితో కలిసి పనిచేసి, నేను ఎంపీ సార్ చెప్పిండు, ఎంపీ గారి దగ్గరకు పోతే కూడా అనేటోళ్ళు అన్నారు. ఢిల్లీ దానిక పోయినాం, బరాబర్ ఆడ కూర్చున్నాం. అనుకోకుండా లక్ష్మణ్ వాళ్ళు ఉంటే ఆసాం కూడా వచ్చారు. అతిపెద్ద అధికారులతో మీటింగ్ పెట్టాం ఢిల్లీలో, మంత్రులే కాదు ఢిల్లీలో అతిపెద్ద అధికారులతో మీటింగ్ పెట్టాం. వచ్చి ఇక్కడ సీఎం గారిని కలిసినాం, వారే మున్సిపల్ మంత్రి.
పెద్ద ఎత్తున ఇలా నిధులు తెచ్చినాం. నాకు తెలిసి 2915 కోట్లు UIDF national housing bank ద్వారా వేరే రాష్ట్రాలకు అంత ఈజీగా వచ్చి ఉండే. ఎందుకంటే టోటల్ బడ్జెట్ ఇయర్లీ 10,000 క్రోర్స్ అన్నారు. కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో మనకు మంజూరు ఇప్పించిన ముఖ్యమంత్రి గారికి, సహకరించిన ఎంపీ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.